అందరికీ నమస్కారం అండి. మా తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా శ్రీ ఎం రవీంద్రనాథ్ బాబు గారు రిపోర్ట్ చేసిన తర్వాత మహిళల సాధికారత, అలాగే మహిళల భద్రతే ముఖ్యంగా ఆయనదైనటువంటి పంతాలో ముందుకు వెళ్తాం జరుగుతూ ఉంది. ఆయనతో పాటుగా క్రింది స్థాయిలో ఉన్నటువంటి మమ్మల్ని కూడా మహిళల భద్రతే భద్రతే ప్రధాన ఎజెండాగా, మహిళలకి రక్షణే ప్రధాన ఎజెండాగా, ప్రధాన ఉద్యోగంగా మమ్మల్ని అందరినీ కూడా ముందుకి ఆయన నడిపించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మీరు ఆ సార్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా అట్టడుగు స్థాయికి వెళ్ళి ఏదైతే ప్రభుత్వం గౌరవ సీఎం గారు ప్రెస్టేజియస్గా మహిళల యొక్క భద్రత కోసం ఏర్పాటు చేయబడినటువంటి దిశ యాప్ ఉందో, ఈ దిశ యాప్ని ప్రతి అట్టడుగున ఉన్నటువంటి మహిళ స్మార్ట్ మొబైల్లో కూడా ఈ దిశ యాప్ని ఇన్స్టాల్ చేయాలన్న ఉద్దేశంతో మహిళా పోలీస్ ఎవరైతే ఉన్నారో, పోలీస్ తాలూకా రిప్రజెంటేటివ్స్ మహిళా పోలీస్ ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామానికి వెళ్ళి వారి వారిచే మొత్తం విలేజ్లో ఉన్నటువంటి అందరి మహిళలకి కూడా దిశ యాప్ వేయడం జరుగుతూ ఉంది. ఈ దిశ యాప్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో గతంలో కూడా మీకు చాలాసార్లు చెప్పాం. ఎందుకంటే దిశ యాప్ ఫోన్లో ఉంటే వారి తాలూకా ఆత్మ బంధువు వారి వారితో పాటు వారి చెంతన వారితో పాటుగా ప్రయాణిస్తున్నట్టుగా భావించవచ్చు అని చెప్పేసి మహిళలకు కూడా మంచి ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఇటీవల కాలంలో కా వస్తూ ఉన్నాయి దిశ యాప్ ఇన్స్టాల్ చేసుకుని దిశ యాప్లో ఉండటం వల్ల వాళ్ళని పోలీసు ఎంత తొందరగా రీచ్ అయ్యారు, ఎంత తొందరగా వాళ్ళని రెస్క్యూ చేయగలిగారు అని చెప్పేసి మీరు కూడా రెండు మూడు సంఘటనలు పేపర్లో వచ్చినటువంటి సంఘటనలు చూశారు. సో ఈ దిశ యాప్ను ప్రతి మహిళ కూడా తన స్మార్ట్ మొబైల్లో వేసుకోవాలని చెప్తా ఉన్నాం. మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, పోలీసు కూడా పోలీసు మహిళల యొక్క భద్రత కోసం పనిచేయడానికి పనిచేస్తుంది అంటే ఇక్కడ ఇద్దరు మహిళా అధికారులు, నా పక్కన ఉన్నటువంటి మహిళా అధికారులే ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనే దానికి ఇక్కడ మహిళ ఇద్దరు మధ్య మహిళా అధికారులు జగ్గంపేట లాంటి ఇంపార్టెంట్ సెంటర్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేయటం, వారు కూడా మహిళల యొక్క రక్షణ కోసం కంకణం కట్టుకుని పనిచేయడం కూడా ఈ సుపరిణామం. Thank you. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ మహిళా పోలీసు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు వారి ప్రొబేషన్ కోసం probation complete two years tenure complete అవుతుంది వాళ్ళ రిక్రూట్మెంట్ అయ్యి వాళ్ళ ప్రొబేషన్ కంప్లీట్ అవుతుంది కాబట్టి వాళ్ళ ప్రొబేషన్ టెన్యూర్లో వాళ్ళకి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి వారికి వారందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో భాగం అవు అంతర్భాగం అవుతున్నారు. అంతర్భాగం కాబట్టి వారికి పోలీస్ తాలూకా విధులు, అదేవిధంగా పోలీసులో ఉన్నటువంటి చట్టాలు మరియు పోలీస్ తాలూకా ఉద్యోగ సరళి ఎలా ఉంటుందని అవగాహన మీద ఈ ఒక పదిహేను రోజుల పాటు వాళ్ళకి క్లాసులు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో మా సర్కిల్లో ఉన్నటువంటి మహిళా పోలీసులందరినీ కూడా జగ్గంపేట జగ్గంపేటలో కోఆర్డినేట్ చేసి నేను అదేవిధంగా మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, అదేవిధంగా ఆయన కుదిరినప్పుడు సబ్ డివిజన్ స్థాయిలో అది సబ్ డివిజన్ మా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి, అదేవిధంగా మన ఏపీపీ గారు, వీళ్ళందరి చేత కూడా న్యాయపరమైనటువంటి చట్టపరమైన అంశాలు చెప్పించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా ఒకటి రెండు రోజుల్లో ఆయన కూడా పిలిపించడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా దీని తాలూకా ప్రధాన ఎజెండా ఏంట్రా అంటే వారికి చట్టాల పట్ల అవగాహన కల్పించడమే కాకుండా వారికి పోలీస్ తాలూకా విధుల పట్ల అవగాహన కల్పించడం, పోలీస్ తాలూకా పోలీ మనకి ఎదరికైనా సామాన్య ప్రజలకి ఇబ్బంది కలిగినప్పుడు పోలీసు ఎలా సహాయం చేస్తుందని ఎడ్యుకేట్ చేయటం, వారి యొక్క విధులను వారికి ఎలా డిశ్చార్జ్ చేయాలని చెప్పేసి చెప్పడం అనేది ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ముఖ్యంగా కొనసాగుతూ ఉంది. ఈ రోజున ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి మన sub divisional police officer A Srinivasarao గారు, అదేవిధంగా నేను, ఇక మన గండి జగ్గంపేట ఎస్ఐ గారు లక్ష్మి గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్ఐ సునీత గారు అందరూ కూడా ఈ రోజున క్లాసులు చెప్పడం జరిగింది. ఇదే ప్రోగ్రాం కొంతకాలం పాటు కంటిన్యూ అవుతుంది. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.